అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, EU fines Hungary 200 euro million for flouting asylum laws. The EU's top court on Thursday fined Hungary 200 million euros, it means $216 million, and imposed a daily 1 million euro penalty for failing to follow the bloc's asylum laws and illegally deporting migrants. A decision Budapest slammed as unacceptable అనేది వార్త. అసలు ఏం జరిగిందనే దానికి మనకి ఇక్కడ పార్థసారథి గారు ఒక అనాలిసిస్ ఇచ్చారు. ఏంటి అంటే, ముసలం పుట్టింది, ఇక తన్నుకు చావడమే. ECJ, European Court of Justice, European యూనియన్లో ఉన్నటువంటి అన్ని దేశాల ప్రతినిధులు ఈసీజేలో ఉంటారు. హంగరీ దేశం రోజుకి 1 మిలియన్ యూరోలు జరిమానా కట్టాలని చెప్పి తీర్పిచ్చింది. అంటే సంవత్సరానికి 360 మిలియన్ యూరోలు జరిమానా కట్టాలి. హంగరీ దేశం చేసిన నేరం ఏంటి అంటే జస్ట్ ముస్లిం శరణార్థులకు ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించటమే. యూరోప్ సంస్కృతికి ముస్లిం సంస్కృతికి అసలు పొసగదు. యూరోప్ను ఇస్లామీకరణ చేయటానికి మేము ఒప్పుకోము అని హంగరీ తేటతెల్లం చేస్తోంది. సో హంగరీ మీద, హంగరీ దేశ నిర్ణయం మీద ఈసీజే ఇప్పుడు మండిపడుతోంది. లగ్జంబర్గ్లో ఉన్నటువంటి ఈసీజే కోర్టు తీర్పిస్తూ యూరోపియన్ యూనియన్ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికి నిరాకరించినటువంటి హంగరీ దేశం రోజుకి ఈ 1 మిలియన్ యూరోలు జరిమానా కట్టాలి అని చెప్పి తీర్పు చెప్పింది. రోజుకి అని ఎందుకన్నారంటే, ప్రస్తుతం హంగరీ దేశ సరిహద్దుల వద్ద వేలాది మంది ముస్లిం శరణార్థులు వేచి ఉన్నారు. వాళ్ళని హంగరీ తమ దేశంలోకి అనుమతి ఇచ్చే వరకు రోజుకి 1 మిలియన్ యూరోలు జరిమానాగా కట్టాల్సి ఉంటుంది. నేరుగా హంగరీ దేశం మీద ఒత్తిడి తేవడానికి ఈసీజే ప్రయత్నిస్తున్నది అని అర్థం చేసుకోవచ్చు. హంగరీ ఉక్రెయిన్కి ఆర్థిక సైనిక సహాయం చేయడానికి కూడా నిరాకరిస్తూ వస్తోంది. ప్రస్తుత హంగరీ అధ్యక్షుడు తమాస్ సూల్యోక్ గత ఫిబ్రవరి నెలలో అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాడు. అంతకుముందు హంగరీ దేశ అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జడ్జిగా పనిచేశారు. అంచేత తమాస్ సూల్యోక్కి శరణార్థుల వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏమిటో బాగా తెలుసు కాబట్టి తమ దేశంలోకి ఈ విధంగా శరణార్థులు రావడానికి నిరాకరిస్తూ ఉన్నాడు. సో ముసలం పుట్టింది అనేది వార్త. సో మొత్తంగా ఇప్పుడు నెక్స్ట్ దీని పర్యవసానాలు ఎలా ఉండనున్నాయనేది మరికొద్ది రోజుల్లో తెలిసిపోనుంది.